ప్రభువైన యేసుక్రీస్తు పేరట మెలర్కు శుభములు. ప్రార్థన చేసుకుందాము. దేవుని ఏర్పాటును బట్టి దినము మనకు ప్రభు నూతనమైన రోజు మనకు అనుగ్రహించినారు గనుక దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, మీ నామమునకు అనేక నమస్కారాలు చెల్లించున్నాను. గడిచిన కాలమంతా కాపాడ వందనాలు. మళ్ళా నూతనమైన రోజులోనికి తీసుకొచ్చే వందనాలు. ఈ నూతనమైన దినమంతా మమ్మల్ని మేము నీకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ప్రతి వారిని నీకు అప్పగించుకుంటున్నాను తండ్రి, దీవించండి. ఈ దినమంతా ప్రతి వారిని నాయన పౌలుతో చెప్పి నా కృప నీకు చాలును అన్నట్టుగా ఈ దినము నాయన నీ కృప అందరి మీద ఉంచండి. నీ కృప చేత నడిపించండి. నీ కృప చేత వాడుకోమని అడుగుచున్నాం తండ్రి. మీ స్తోత్రాలు. ఈ దినము ప్రయాణాలు పనులను నాయన అతను చేదును సఫలమవుతుందన్న వారి పనులను సఫలపరచండి నాయన. సదాకాలం తోడుగా ఉంటానన్నాం. ఈ దినము అందరి ప్రయాణాలకు తోడుగా నడిపించండి. ఈ వాక్యాన్ని చదువుతున్న వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఆ వాక్యము నాయన రెండంచుల వాడిన ఖడ్గము గనక ఆ వాక్యం ద్వారా వారితో మీరు మాట్లాడండి నాయన. వారు కావలసిన వర్తమానం ద్వారా ఈ దినము వారు ఎలాగో తృప్తి చెందాలో ఆ రీతిగా వాక్యం ద్వారా తృప్తి చెంది నేను స్తుతించే కృప దయచేయండి నాయన. ప్రతి వారి హృదయంలోనికి ఈ వాక్యాన్ని పంపించండి. అనేకులకు షేర్ చేసి ఆ వాక్య ఫలము వారు కూడా పొందుకోవడానికి సహాయం దయచేయమని యేసునామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం చదువుకుందాము. ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం. నీ మందిరము యొక్క సమృద్ధి వల్ల వారు తృప్తి నొందుచున్నారు. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మెలరుకును దయచేయునుగాక, ఆమేన్. మందిరం యొక్క సమృద్ధి వల్ల వారు తృప్తి పొందుచున్నారని ఈ వాక్యం మనం చూడగలుగుతున్నాం. యెహోవా సేవకుడైన దావీదు రచించిన ఈ కీర్తనలో ఈ లోకములో మనకెన్నో వాగ్దానాలు చేస్తుంది. ధనము, సుఖము, క్షాణం, స్థానము ఇవన్నీ క్షణిత మాత్రమే. నిజమైన తృప్తి ఎక్కడ దొరుకుతుంది? దావీదు గారు స్పష్టంగా మనతో చెప్తున్నారు. దేవుని మందిరములో ఆయన సన్నిధిలో మాత్రమే మన ఆత్మకు తృప్తి ఉందని దావీదు గారు చక్కగా మనకు బోధిస్తున్నారు. ఈ దినమందు మనము చూచినట్లయితే దేవుని సన్నిధిలో నిజమైన తృప్తి ఉంది. మన హృదయము ఖాళీగా చేసుకుని దేవుని సమృద్ధితో నిండుతుంటున్నది. మన హృదయం ఖాళీగా చేసుకుంటే దేవుడే మన హృదయంలోనికి సమృద్ధి అనేది దీవెనిస్తుంటాడు. దేవుని మందిరం అనగా కేవలము స్థలము కాదు, ఆయన సన్నిధి ఉంది. అందుకనే దేవుని వాక్యములో పదహారవ కీర్తన పదకొండవలో నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు అన్నారు. కనుక ఈరోజు సంపూర్ణమైన సంతోషము ఎక్కడ దొరుకుతుందంటే దేవుని సన్నిధానంలో. అరవై ఐదవ కీర్తన నాలుగవ వచనం చూస్తే, నీ ఆవరణములో నివసించినట్లు నీవి ఏర్పరచుకొను చేర్చుకుని వాడు ధన్యుడు, నీ పరిశుద్ధాలము చేత నీ మందిరములోని మేరుల చేత మేము తృప్తి పొందుదము. దేవుని మందిరములోనే తృప్తి అనేది కలుగుతుంది. మరి ఎక్కడా కూడా మనిషికి తృప్తి లేదు. కానీ దావీదు అంటున్నారు, నీ మందిరములోనే మేరులు చేత మేము తృప్తి పొందుతున్నాం. దేవుని మందిరములో ఉండటం వల్ల తృప్తి అనేది కనబడుతుంది. ఎందుకంటే జీవాహారం నేనే అన్నారు యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో. కనుక ఈ దినము నువ్వు తృప్తి చెందాలంటే ప్రార్థనలో ఉండు, వాక్యంలో గడుపు సమయము. మన హృదయం అంతా కూడా ఈ లోక సుఖాల కంటే దేవుని వాక్యము చేత మనము నింపితే మనకెంతో సంతోషము కనబడుతుంటుంది. ఇంకా దేవుని సమృద్ధి లోటు లేనిది. అది ఎప్పుడు కూడా మనకున్న అవసరాలు మించి ఆయన కృప మన దగ్గర ఉంటుంది. ఆయన దీవెన ఎల్లప్పుడూ మనతో ఉంటాయి ఎప్పుడూ కూడా. అందుకనే పౌలు చెప్తున్నట్లుగా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం చదివితే నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చదివినట్లయితే, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు తన మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఏ అవసరత అయినా కానీ ఎవరు తీర్స్తారు అంటున్నారు? ప్రభు తీర్స్తారు. క్రీస్తు యేసు నామములో మీ అవసరతలు తీర్చబడతాయి. కనుక దేవుని సన్నిధానంలో లేక దేవాలయంలో మరి మీ అవసరతలను తీర్చబడుతుంటాయి. అందుకని ఇరవై మూడు కీర్తన ఒకటి అన్నారు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అన్నారు. కనుక దేవుని వాక్యాన్ని వింటున్న వారులారా, దేవుడు నీ జీవితంలో ఇటు కార్యాలు చేయాలంటే, నీకు సమృద్ధి కావాలంటే ప్రతి అవసరత దేవుని తెలిచి నీకు లోటు లేకుండా ఉంటుంది. అందుకనే ఎఫెసీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై వచనంలో, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించిన వాటన్నిటికంటే అత్యధికంగా చేయగల శక్తి గల దేవునికి యేసుక్రీస్తు మూలంగా సంఘంలో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమేన్. వాక్యంలో రాయబడినట్లుగా మనం అడిగిన వాటన్నిటికంటే దేవుడు ఇస్తుంటాడు. అందుకనే దేవుని సన్నిధానానికి వెళ్ళి అడిగిన వాటన్నిటికంటే దేవుడు నీకు ఇస్తూ ఉంటాడు. మీ జీవితంలో కష్టాలు ఉన్నప్పటికీ దేవుని మీద ఆధారపడినట్లయితే ఆయన మీకున్న ప్రతి అవసరత తీరుస్తుంటాడు. ఇంకా సంతృప్తి మన ఆత్మను స్థిరపరుస్తుంటారు. దేవుని సంతృప్తిన వారు అసూయకు భయపడరు, భయానికి లోపడరు. అందుకనే తిమోతి పత్రికలో రాయబడింది. మరి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే, సంతృప్తి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనం అండి. భక్తి తృప్తినిస్తుంది, లాభ సాధనంగా ఉంటుంది. అందుకనే ఈరోజే వాక్యం చెప్పినట్లుగా మత్తయి సువార్త ఆరు పదమూడులో మొదట దేవుని రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అన్ని మీకు కలుగుతుంటాయి. కనుక ఇతరులతో పోల్చుకోవడం మానేసి దేవుడిచ్చిన దాన్ని ఆనందించు, తప్పనిసరిగా నీకు నెమ్మది దొరుకుతుంది. అందుకని దావీదు నీ మందిరం యొక్క సమృద్ధి వల్ల వారు తృప్తి నొచ్చున్నారు. నీవు కూడా నీ మందిరము, నీ దేహం అనే దేవాలయము లేక దేవుడు నీకు ఇచ్చిన మందిరం వల్ల తృప్తి చెందు. తప్పనిసరిగా దేవుని దీవెన నీవు పొందుకుంటావు. దేవుడు కొద్ది మాటలను మన అందరి వినుకలో ఫలింపచేయునుగాక. ఆమేన్.